ప్రభుత్వంలో ఏ శాఖ బాధ్యతలు ఆ శాఖ మంత్రే చూసుకుంటారు. ఇతర మంత్రులకు అందులో జోక్యం చేసుకునే ఛాన్స్ ఉండదు. ఇతర మంత్రులకు చెందిన శాఖల్లో జోక్యం చేసుకునే అధికారం అవసరమైతే ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటుంది. గత కొన్ని రోజులుగా తెలంగాణలో దుమారం రేపుతున్న సినిమా టికెట్ రేట్లు పెంపు అంశంలో తెలంగాణ రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శనివారం నాడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రభుత్వ రాజకీయ వర్గాల్లో పెద్ద సంచలనంగా మారాయని చెప్పాలి. పుష్ప 2 వివాదం దగ్గర నుంచి కూడా సినిమా టికెట్ రేట్ల పెంపుకు సంబంధించి, ప్రీమియర్ షోస్కు సంబంధించి ఫైల్స్ తన దగ్గరకు పంపవద్దని చెప్పానని, కానీ ఇప్పటి వరకు వీటికి సంబంధించి ఒక్క ఫైల్ కూడా క్లియర్ చేయలేదంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాంబు పేల్చారు. దీంతో ఇప్పుడు వేళ్లన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైపే చూపిస్తున్నాయనే చర్చ సాగుతోంది. సంక్రాంతి సినిమాల టికెట్ రేట్ల పెంపు, ప్రీమియర్ షోస్ కూడా తాను ఎలాంటి అనుమతి ఇవ్వలేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం అంతా ప్రభుత్వ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా రాజాసాబ్ విషయంలో తెలంగాణ హైకోర్టు ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేసిన తర్వాత కూడా చిరంజీవి సినిమా మనశంకర వరప్రసాద్ గారి మూవీకి ప్రీమియర్ షోస్తో పాటు టికెట్ రేట్ల పెంపునకు కూడా తెలంగాణ సర్కార్ అనుమతిస్తూ మెమో జారీ చేసింది. మంత్రి స్వయంగా తాను ఒక్క సినిమాకు కూడా అనుమతి ఇవ్వలేదని తేల్చి చెప్పడంతో ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు కీలకంగా మారింది. ఈ లెక్కన సినిమా డీల్స్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో మాత్రమే జరిగి ఉంటాయని ఒక సీనియర్ మంత్రి వ్యాఖ్యానించారు. లేదంటే అధికారులు ఎవరు ఇలాంటి అంశాలపై సొంతంగా నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉండదని ఆయన అభిప్రాయపడ్డారు. పుష్ప 2 సినిమా వివాదం సమయంలో అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను సీఎంగా ఉన్నంతకాలం తెలంగాణలో ప్రీమియర్ షోస్కు అనుమతి ఇచ్చేది లేదని, సినిమా టికెట్ రేట్ల పెంపు కూడా ఇక నుంచి ఉండబోదని స్పష్టంగా చెప్పారు. ఈ ప్రకటన చేసిన కొన్ని రోజులకే స్వయంగా రేవంత్ రెడ్డి సర్కార్ దీనికి తూట్లు పొడుస్తూ ఎన్నో సినిమాలకు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చడంతో పాటు ప్రీమియర్ షోస్కు కూడా అనుమతులు మంజూరు చేసింది. తాను ఒక్క సినిమాకు కూడా అనుమతి ఇవ్వలేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడంతో ఈ అనుమతులన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతోనే వచ్చి ఉంటాయని, ఈ వ్యవహారం అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుమతితో తప్ప జరిగే అవకాశం లేదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. సినిమాల వ్యవహారంలో నిత్యం సీఎంకి వెన్నటి ఉండే ఓ వ్యక్తి కీలకంగా వ్యవహరిస్తున్నారనే ప్రచారం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉంది. ఈ తతంగం అంతా కూడా ఆయన కనుసన్నల్లోనే జరుగుతుందని చెప్తున్నారు. రాజాసాబ్ సినిమాకు గురువారం అర్ధరాత్రి వరకు టిక్కెట్ రేట్ల పెంపు మెమో ఇవ్వకుండా జాప్యం చేసి చిరంజీవి హీరోగా నటించిన మనశంకర వరప్రసాద్ గారి మూవీ విషయంలో మాత్రం శనివారం ఉదయానికే మెమో బయటకు వచ్చేలా చేశారు. దీనికి ప్రధాన కారణం తెర వెనుక జరిగిన వ్యవహారాలనే చర్చ కూడా సాగుతోంది. కొద్ది నెలల క్రితమే తెలంగాణ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా తనకు తెలియకుండా డిస్టిలరీస్కి అనుమతి ఇవ్వడంపై ఎక్సైజ్ శాఖ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదంతా కూడా అప్పట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో జరిగిందనే విషయం ప్రచారంలో ఉన్న ఆయన నేరుగా సీఎం విషయాన్ని ప్రస్తావించకుండా ఎక్సైజ్ శాఖ అధికారులపై తీవ్రంగా మండిపడటంతో ప్రభుత్వం అప్పట్లో ఈ డిస్టిలరీస్కి అనుమతి అంశాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది. అంటే ఛాన్స్ ఉన్న ప్రతి శాఖలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా జోక్యం చేసుకుని నిర్ణయాలు తీసుకుంటున్నారని పలు సంఘటనలు ప్రూవ్ చేసినట్లు మంత్రులు వ్యాఖ్యానిస్తున్నారు. పలు శాఖల విషయంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నట్లు చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాల పట్ల పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు అధికార వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. Please subscribe TGTV.